Vikarabad జిల్లా పరిగి పట్టణంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఎమ్మెల్యే మహేష్ రెడ్డి, ప్రతిమారెడ్డిల ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. అనంతరం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఊరేగింపు కార్యక్రమం ఆచార సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా ఆటపాటలతో మహిళలు ఊరేగింపు కార్యక్రమాన్ని కొనసాగించారు. దీంతో పరిగి పట్టణంలో పండగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో MLA Mahesh Reddy, municipal chairman Ashok, ప్రజాప్రతినిధులు, నాయకులు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా బ్రహ్మణస్పతిః. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా. గట్టిగా చప్పట్లు, గట్టిగా నమస్కరించాలి.